చౌక ధరలో ఎయిర్ ఇండియా ప్రయాణం. దేశీయంగా చౌక ధరలు అనగానే గుర్తుకొచ్చేది ఇండిగో విమానం. విమాన ప్రయాణికుల విమానంలో అగ్రస్థానంలో కూడా ఇండిగోదే. ప్రయాణికులకు మరింతగా ఆకర్షించేందుకు టాటా గ్రూప్ సంస్థ ఎయిర్ ఇండియా కూడా తన విమాన టికెట్ ధరలను భారీగా తగ్గించే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సాధారణంగా ప్రజలు టికెట్ ధర, ప్రయాణ సమయం, సంస్కృతి, ఆహారం, నాణ్యత ఆధారంగా తమ ప్రయాణానికి అనువైన విమానాలను ఎంచుకుంటారు అని ఎయిర్ ఇండియా CEO Campbell Wilson వెల్లడించారు. ప్రస్తుతం తమ విమానాల ఆధునీకరణ ఆలస్యం అవుతుందని, విమానాల రాకపోకల్లో జాప్యంపైన అసహనం వ్యక్తమవుతున్న నేపథ్యంలో టికెట్ ధరలు కొంత తగ్గించడం, ప్రయాణాల్లో ఆలస్యం నివారించడం, తద్వారా దేశీయులను, ముఖ్యంగా 3.5 కోట్ల మంది ప్రవాస భారతీయులను ఆకర్షించాలన్న ప్రణాళిక ఉందని తెలిపారు. టికెట్లు ఎలా తగ్గిస్తారనేది మాత్రం స్పష్టత చేయలేదని ఒక ఆంగ్ల పత్రిక వెల్లడించింది. గతేడాది ఎయిర్ ఇండియా అమెరికాకు వారానికి 51 విమానాలు, ఐరోపాకు 80 విమానాలను నడిపింది. ఎయిర్ ఇండియా వద్ద ప్రస్తుతం 198 విమానాలు ఉన్నాయి. 56 దేశీయ, 44 అంతర్జాతీయ గమ్యస్థానాలకు సంస్థ విమాన సర్వీసులు నడుపుతుంది. ఈ ఏడాది ద్వితీయార్థంలో 9 B737 max విమానాలు రాబోతున్నాయి. అలాగే 2022 జనవరి ప్రభుత్వం నుండి ఎయిర్ ఇండియా టాటా గ్రూప్ ప్రభుత్వం నుండి ఎయిర్ ఇండియాను టాటా గ్రూప్ కొనుగోలు చేసిన సమయంలో వారానికి 323 సర్వీసులు నడుపుతుండగా 2025 జనవరి నాటికి 750కు పెరిగాయి. ఎయిర్ ఇండియా ప్రస్తుతం 350 ఎయిర్ బస్సులు విమానాలు, 220 బోయింగ్ విమాన జెట్లను ఆర్డర్ చేసింది. అలాగే 20 ఎయిర్ బస్ విమానాలను ఇప్పటికే సంస్థ వద్దకు చేరాయి. ఇందులో 6 విశాలకృత వైడ్ బాడీ ఫ్లైట్స్, అంటే వైడ్ బాడీ విమానాలు ఇప్పటికే 6 విమానాలు టాటా ఎయిర్ ఇండియాకు చేరుకున్నాయి. అయితే ఒకసారి ప్రభుత్వం నుంచి ఎయిర్ ఇండియా కొనుగోలు చేసిన తర్వాత, కొనుగోలు చేసే నాటికి వారానికి 323 సర్వీసులు నడుపుతుండగా 2025 జనవరి నాటికి అది రెట్టింపు అయ్యి 750కి పెరిగాయి. ఎయిర్ ఇండియా ప్రస్తుతం 350 ఎయిర్ బస్సులు, 220 బోయింగ్ జెట్ ఆర్డర్లు చేసింది. అయితే ఇప్పటికే 20 విమానాలు ఇప్పుడు ఈ సంస్థకు చేరుకున్నాయి. ఇందులో 6 వైడ్ బాడీ ఫ్లైట్స్ ఈ 20 విమానాల్లో ఉన్నట్లు ఎయిర్ ఇండియా తెలిపింది. అలాగే గత ఏడాది ఇండియా నుండి అమెరికాకు వారానికి 51 విమాన సర్వీసులు నడపగా ఐరోపా దేశాలకు 80 విమానాలు నడిపింది. ఎయిర్ ఇండియా వద్ద ప్రస్తుతం 198 విమానాలు ఉండగా అందులో 56 56 దేశీయ గమ్యస్థానాలకు, 42 అంతర్జాతీయ గమ్యస్థానాలకు విమాన సర్వీసులు నడుపుతుంది. ఈ ఏడాది ద్వితీయార్ధంలో 9 B737 max విమానాలు రాబోతున్నాయి. అలాగే దేశీయ రంగంలోని అగ్రస్థానంలో ఉన్న ఇండిగో, అంటే చౌక విమాన ధరలు అనగానే, టికెట్ ధరలు అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఇండిగో. ఇండిగో సంస్థకు పోటీగా ఇప్పుడు టాటా ఎయిర్ ఇండియా కూడా తన విమాన ప్రయాణికులను ఆకర్షించేందుకు టికెట్ రేట్లను భారీగా తగ్గించింది. అలాగే విమాన సర్వీసులు నడపడంలో జరుగుతున్న ఆలస్యం, ఆ ఆలస్యంను కూడా ఈ తగ్గించనుంది. ఇతర సాంకేతిక కారణాలతో కానివ్వండి, ఫ్లైట్ టెక్నికల్ సమస్య కానివ్వండి, సారీ, అవన్నీ సమస్య పరిష్కరించుకొని దేశంలోనే అగ్రగామి సంస్థగా, అంటే తక్కువ ధరలకు ప్రయాణించే విమాన సంస్థగా పేరు తెచ్చుకుంటామనేసి అంతర్జాతీయ స్థాయిలో కూడా ఒక్కసారి టాటా ఎయిర్ ఇండియా ఆర్డర్ పెట్టిన విమానాలు సంస్థకు చేరిన తర్వాత అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడే అవకాశం ఉన్నట్టుంది. ప్రస్తుతం అంతర్జాతీయ స్థాయిలో Emirates and Lufthansa and Turkish Airlines and Saudi, మన అబుదాబికి చెందిన ఫ్లైట్ ఒకటి ఉంటుంది, ఎతిహాద్ ఎయిర్వేస్. ఈ నాలుగు సంస్థలు ప్రపంచంలోనే టాప్ 4గా సేవలు అందిస్తున్నాయి. వాటితో పోటీ పడాలని ఎయిర్ ఇండియా వ్యూహాత్మకంగా ఆర్డర్లు పెడుతుంది. అలాగే దేశీయ విమాన రంగ ప్రయాణికులను కూడా ఆకర్షించేందుకు, ఇండిగోతో పోటీ పడేందుకు తక్కువ ధరలకే విమాన టికెట్లను ఆఫర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. Thank you.